మీడియా సోదరులకి నమస్కారం మాట్లాడితే పాడి కౌశిక్ ని ముందర పెట్టి బిఆర్ఎస్ నాయకులు స్వతహా మీ పార్టీలో ఎదిగినటువంటి ఒక్కరు కూడా వచ్చి మాట్లాడతలేరు అంటే బిఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి నిజంగానే బిఆర్ఎస్ నాయకులకి నిజంగా ఉద్యమంలో పోరాటం చేసి ఈరోజు కొంత భాగం మిగిలిపోయినటువంటి బిఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా ముందుకు వచ్చి మాట్లాడట్లేదు అంటే వాళ్ళ చరిత్ర పూర్తి స్థాయిలో గమనించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక్కడు కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడతలేరు గతంలో నగర్ ఎమ్మెల్యే ఇంకో ఎమ్మెల్యే సుమన్ మాట్లాడుతుండే ఇప్పుడు వాళ్ళ ప్లేస్ లో రీప్లేస్మెంట్ పాడి కౌశిక్ రెడ్డి వచ్చిండు పాడెక్కే సమయం దగ్గరకు వచ్చింది కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది ఆవేశం ఎక్కువైపోయింది ఆవేశంలో ఆలోచన తక్కువైపోయి వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తుంది ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ మీద కాదు మా తెలంగాణలో ఉన్నటువంటి అరభాగం అరభాగం కన్నా ఎక్కువగా యాభై ఒక్క శాతం ఉన్నటువంటి మహిళలను ఉద్దేశించి నువ్వు ఏదైతే అవమానం చేసినావో దాని గురించి మాట్లాడదలుచుకుందాం నేను మాట్లాడితే కాంగ్రెస్ పార్టీని తిట్టి తిట్టి పోస్తున్నావు కదా అసలు తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో తెలంగాణలో తెలంగాణ కోసం కొట్లాడినటువంటి భాగస్వామ్యం ఎంత నువ్వు ఆంధ్ర పప్పం కట్టి నువ్వు ఆ రోజు వైఎస్ఆర్ సిపి రాళ్ళు పట్టుకొని తెలంగాణ ఉద్యమకారులని తరలించి కొట్టినటువంటి చరిత్ర ఈ ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియా గాంధీ తెలంగాణ ఉద్యమకారులు ఎంతో మంది చచ్చిపోతే వచ్చినటువంటి ఈ తెలంగాణలో నీ పాత్ర ఎంత అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యం అన్నిటికన్నా ముఖ్యం నిమిషానికి ఒకసారి అందరినీ తిట్టడం నేర్చినటువంటి పాడి కౌశిక్ కి అడుగుతున్నా ఈ రోజు ఒక శాసన సభ్యుడిగా నువ్వు ఉన్నావు అంటే నీ బిడ్డని నీ భార్యని అడ్డం పెట్టుకొని ఆ రోజు ఓటర్లకి సెంటిమెంట్ తో మాకు ఓటయ్యకపోతే మేము పాయిజన్ దీన్ని చచ్చిపోతాం సుసైడ్ చేసుకుంటాము అని మాట్లాడినటువంటి నువ్వు నీ భార్య పొంగు జాచి తెలంగాణ ప్రజలకు నీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అడిగినటువంటి విషయం మర్చిపోయినవా మరి అక్కడ ఉన్నటువంటి ఓటర్లు నీకు ఓటేస్తే వాళ్ళు మహిళలు కాదా ఈరోజు మహిళలు అవమాన పరిచి గాదులో చీరే పంపిస్తా నువ్వు అని మాట్లాడను మొగోళ్ళయితే అని మాట్లాడను అదేందో నీకే తెలవాలి కానీ దాని విషయం నేను అంత పెద్దగా పోదలుచుకోలేదు కానీ దమ్ముంటే అని మాట్లాడు నీకు ఎంత దమ్ముందో అందరికి తెలుసు కాంగ్రెస్ కాంగ్రెస్ లో పెరిగి రాహుల్ గాంధీ పక్కన డ్రైవింగ్ చేసి కూర్చున్నటువంటి నువ్వు రాహుల్ గాంధీని ప్రశ్నించే స్థాయికి పోయినవంటే అసలు ఎక్కడి నుంచి రాజకీయం నేర్చుకున్నావు నీకు అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నీకు ఒక లీడర్ గా తయారు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని మాటి మాటికి తిట్టి ఏఎసి మాజీ అధ్యక్షుడు ప్రస్తుత ఎంపీ మరి ఈరోజు ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీని ప్రశ్నించి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నావు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వే మాట్లాడాలి పార్టీల గురించి ఫిరాయింపుల గురించి వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ బీఆర్ఎస్ అడుగ తినేట వరకు అరవై ఊర్లు అంట ఒడుకో కేసీఆర్ ఒకే వేరే పార్టీ నుంచి వచ్చి పార్టీ పెట్టుకున్నాడు టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి అన్ని పార్టీలు తిరిగేసి వచ్చినటువంటి మీ నాయకుల గురించి మాట్లాడాలి కదా నువ్వు ముఖ్యంగా పన్నెండు మంది ఎమ్మెల్యేలు కొనుగోలు చేసినప్పుడు ఈ పార్టీలు ఉంటాయి కదా నువ్వు అప్పుడు ఎందుకు కొనుగోలు ఇవ్వలేదు నీకు అంటే ఈ రుండే ఆడ ఆనంది అన్న పన్నెండు మంది వెళ్ళిపోయినప్పుడు ఇదేమని ఎందుకో మాట్లాడలేదు నువ్వు పార్టీలో భాగస్వామ్యం కదా ఇప్పుడు అంటే శాసనసభ్యులు కానీ అప్పుడు కూడా పార్టీలో ఒక నాయకుని కదా అప్పుడు కూడా ఎందుకు మాట్లాడలేవు తిట్టలేదు ఎందుకో నువ్వు మరి ఈ రోజు ఎందుకు అంటే కేటీఆర్ ని బొగుడితే రేపు పొద్దున ఒక పెద్ద హోదా ఏమన్నా ఇచ్చి కేటీఆర్ తర్వాత స్థానం ఇస్తారేమో అనుకొని నువ్వు ముచ్చుట్ల నంబర్ వన్ అని నిలవలేమో కేటీఆర్ అంతకన్నా ఎక్కడ నువ్వు ముచ్చుంటే నంబర్ వన్ నువ్వు తిట్టి నువ్వే అనవసరంగా రేపు పొద్దున ఇందాక మా సోదరి చెప్పినట్టు డిస్క్వాలిఫై అయిన లేకపోతే మహిళలతో చెప్పు దెబ్బలన్న తింటావు వాళ్ళకేం పోయింది వాళ్ళకేం పోయలేదు నీతో తిట్లు తినిపించి నీదే జీవితం నాశనం అయ్యే పరిస్థితి తీసుకొస్తున్నారు టీఆర్ఎస్ ఇది తెలంగాణలో ఉన్నటువంటి మహిళల్ని అవమానపరుస్తున్న నువ్వు ఒక తల్లి పుట్టలేదా ఒక ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోలేదా నీకు పుట్టినటువంటి ఆడపిల్ల బిడ్డ కాదా కేవలం కేసీఆర్ బిడ్డ కవిత లిక్కర్ వ్యాపారం చేసి జైలు పోతే ఆమె అంతకుముందు బతుకమ్మ ఆడినటువంటి తెలంగాణ బిడ్డ ఆమె ఒకటే మీ బిఆర్ఎస్ పార్టీలో మహిళ ఆమె జైలు పోయినా పర్వాలేదు ఆమె లిక్కర్ వ్యవహారం చేసినా పర్వాలేదు కానీ తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు మీరు అవమానిస్తారా ఏడిపోయింది కవితమ్మ బయటికి రావాలి అని అడుగుతున్నాను నేను ఆమె స్వాగతం పలికినటువంటి బిఆర్ఎస్ నాయకులు ఈ రోజు పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణలో బతుకమ్మ ఆడినటువంటి తెలంగాణ మహిళల్ని ఈ రోజు అవమాన పరుస్తున్నాడు నీకేమైనా శాతం అయితే ఉంటే కోర్టు పరిధిలో ఉన్నటువంటి మాట్లాడదలుచుకోకుండా నీకు దమ్ముంటే వాళ్ళతో పోటా పోటీగా మాట్లాడు వాళ్ళతో యుద్ధం చేయి కానీ మహిళలని అఘోర పరిచి మహిళలను ఉద్దేశించి గాజులు పంపిస్తా చీరలు కట్టుకో చీరలు కట్టుకొని మాట్లాడు చీరలు కట్టుకొని వచ్చి ప్రెస్ పెట్టు చీరలు కట్టుకొని వచ్చి వ్యవహారం చేయి అని మాట్లాడుతున్నాం మేము అందరం మహిళలు మేము కూడా నాయకులు ఉన్నాం చీరలే కట్టుకుంటాం మేము కూడా మరి మేమందరం రాజకీయం చేయట్లేదా మేమందరం నాయకులుగా ఎదగలేదా మేమందరం వ్యవహారం చేస్తలేమా అంటే చీరలు కట్టుకున్న వాళ్ళందరూ శాతగా శాతగా ఎవరన్నా ఉన్నారంటే అది బీఆర్ఎస్ దొంగలు అందరూ సందర్భంగా తెలియజేయాలి దొంగలందరూ కలిసి ఊళ్ళో అమ్ముకుంటున్నట్టు మీరు మీరు అందరూ కలిసి ఊళ్ళో అమ్ముకొని పన్నెండు మంది పోయినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కేసీఆర్ అని చెప్తున్నారు పన్నెండు మంది ఆయన ఫామ్ నుంచి బయటకు వస్తే కదా ఒక్కొక్కరు కండువా కొనుక్కొని ఒకరికి మంత్రి పదవి ఇచ్చి ఒకరికి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చి ఒకరికి కాంట్రాక్ట్ ఇచ్చి ఒకరికి చైర్మన్ పదవులు ఇచ్చి ఇట్లా రకరకాలుగా పదవులు ఇచ్చి బయటికి వెళ్ళొచ్చు మీ నాయకుడు ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న మీ నాయకులు పదవులు ఇవ్వచ్చు పార్టీ ఫిరాయింపులు చేయొచ్చు విలీనం చేస్తున్నా ప్రకటించవచ్చు ఇన్ని చేసినటువంటి వాళ్ళకి ఒక మాట కూడా మాట్లాడరు ఎందుకంటే ఏ ఇంట్లో తినే ఆ ఇంట్లో ఆయన మాటలు నేను ఈడున్నప్పుడు ఈడ ఆడున్నప్పుడు ఆడ ఏడుంటే ఆడ మాటలు పాడి ఏ పరిస్థితిలో నుంచి నువ్వు గెలిచినవో ఆ రోజు కాంగ్రెస్ లో ఉండి నేను ఐదు వేలు ఇస్తా పది పది వేలు ఇస్తా సభ రండి అని కాంగ్రెస్ లో చేరుతున్నాను కాంగ్రెస్ లో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడు నీకు ఎందుకు సస్పెండ్ అయినో రోజు కాంగ్రెస్ పార్టీలో నుంచి ఎందుకు ఒకసారి గుర్తు చేసుకో ఈ చరిత్ర దరిద్ర కొన్ని చరిత్ర నీ ఇలాంటి వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పి ప్రతివ్రత శిరోమణికే నేను అధ్యక్షుని అన్నట్లు మాట్లాడితే నీ చరిత్ర ఎవరి తెలియదు ఇంకొకసారి ఇత మహిళల్ని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ నువ్వు వ్యంగ్యంగా కానీ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పు వాళ్ళంటే కొడతానని మా సోదరు చెప్పినట్టు వాళ్ళు ఎవరో తెలంగాణ ప్రజలుగా వేదిక మీద ఉన్నటువంటి ఐదు మంది సార్లు నీకు చెప్పు దెబ్బలు కొట్టడానికి ఇద్దరి నుంచి నేను మాట్లాడదలుచుకోలేదు బహిరంగంగా మహిళా సమాజానికి మొన్న కేటీఆర్ మహిళని అగౌరవపరిచే అంతకు ముందు నువ్వు గవర్నర్ ని అవగౌరవపరిస్తే మళ్ళా మొదలైన సీతక్కని అసెంబ్లీలో అవమానపరచడం ఇప్పుడు మళ్ళా వచ్చిన మహిళల్ని అవమానపరచడానికి నీకు అసలు మామూలుగా లేదు